అస్సలాముఅలైకుం, hi hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఈ వీడియోలో మినప సున్నుండలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వాటిని తింటే ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్తాను. ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక కేజీ పొట్టు లేని మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ మినపగుళ్ళని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మంచి సువాసన వస్తుంది మినప్పప్పు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేయాలి దీని ప్రాసెస్ అంతా. ఇప్పుడు మినప్పప్పుని చల్లార్చుకోవడానికి ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే కడాయిలో నెయ్యి వేసుకోవాలి. గడ్డ కట్టిన నెయ్యి ఉంది, అందుకనే స్టవ్ మీద పెట్టుకొని కరగనిస్తున్నాను. ఈ ప్రాసెస్ అంతా పూర్తి అవ్వడానికి అర లీటర్ పైనే పట్టిద్ది నెయ్యి. ఈ నెయ్యిలో వంద గ్రాముల బాదం పప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం పప్పులో proteins, vitamin E, magnesium, calcium, iron, healthy fats ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది మంచి హెల్దీ ఫుడ్డే. ఈ బాదం పప్పులు రోజు తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అట్ the same time గుండెని కూడా చాలా హెల్తీగా ఉంచుతుంది. ఎందుకంటే విటమిన్ ఈ ఉండడం వల్ల గుండెపోటు రాకుండా చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడంలో ఇది చాలా బెనిఫిట్. బాదం పప్పులో ఐరన్ ఉండడం వలన హిమోగ్లోబిన్ కూడా చక్కగా ఇంక్రీజ్ అవుతుంది. బాదం పప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వంద గ్రాముల జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పులలో proteins, healthy fats, magnesium, zinc, iron, vitamin B, vitamin K ఎక్కువగా ఉండడం వలన ఇవన్నీ మన బాడీకి అందుతాయి. జీడిపప్పు, బాదం పప్పు మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జీడిపప్పులో కాలుష్యం ఎక్కువగా ఉండడం వలన ఎముకలని, పళ్ళని గట్టిగా ఉంచుతాయి. అట్ the same time చర్మాన్ని, జుట్టును కూడా స్ట్రాంగ్గా చేస్తాయి. జీడిపప్పులో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈ నెయ్యిలోనే కేజీ బెల్లాన్ని అయితే తీసుకోవాలి. నేనైతే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. బెల్లం పంచదార కంటే చాలా హెల్దీ. దీనిలో iron, magnesium, potassium, calcium, phosphorus, vitamin B, anti ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఈ నెయ్యిలోనే బెల్లం కూడా పూర్తిగా కరగనివ్వాలి. డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక చిన్న ముక్క బెల్లం తీసుకుంటే డైజెషన్ చాలా ఈజీగా అవుతుంది. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉండడం వలన బ్లడ్ కూడా చక్కగా ఇంక్రీజ్ అయిపోతుంది. మన అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళ అమ్మ కాలంలో ఇవి ఎక్కువగా తినడం వల్లనే చాలా హెల్తీగా ఉన్నారు. అందుకేనేమో వాళ్ళు డజన్ల కొద్దీ పిల్లల్ని కనేవారు. ఇప్పుడు మనం ఒకళ్ళు లేదా ఇద్దరిని కనంగానే నడుము నొప్పి వస్తుంది. నెయ్యిలో బెల్లం కరిగేదాకా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, at the same time five or six యాలకుల్ని కూడా ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ మినప సున్నుండలు మెచ్యూర్ అయిన గర్ల్స్ నుంచి ప్రెగ్నెంట్ లేడీస్, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ప్రతి లేడీస్ అయితే కన్ఫామ్గా తీసుకోవాలి. బెల్లాన్ని కూడా లో ఫ్లేమ్లోనే కరిగించాలి. మగవాళ్ళు బయటికి వెళ్ళి హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి ఈ లడ్డూలని తినడం చాలా మంచిది. బాదం పప్పు, జీడిపప్పు, యాలక్కులతో ప్రిపేర్ చేసిన పౌడర్ ఇది. ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవడం ఇష్టం లేకపోతే బరకగా అయినా చేసుకోండి. మినపగుళ్ళని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో ఇలా మిక్సీ పట్టుకోవాలి. వీటిని రోజుకు ఒకటి తినడం వల్ల జుట్టు ఊడడం కూడా తగ్గిపోతుంది. ఫైనల్లీ నెయ్యిలో బెల్లం కూడా కరిగిపోయింది. మిగతా మినపగుళ్ళను కూడా పౌడర్ లాగా చేసుకోవాలి. మినపప్పులో కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండడం వల్ల మన ఎముకలు గట్టి పడతాయి. ఈ మినపప్పులో ఖనిజాలు, విటమిన్లు ఎక్కువగా ఉండడం వలన మన జుట్టు చాలా స్ట్రాంగ్గా అవుతుంది. At the same time skin కూడా చాలా గ్లోగా కనిపిస్తుంది. ఈ మినపగుళ్ళలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వలన మన బాడీలో హ్యూమినిటీ పవర్ పెంచి చాలా ఎనర్జెటిక్గా ఉండడానికి యూజ్ అవుతుంది. ఈ మినప సున్నుండలని రోజుకి ఒకటి గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు తీసుకుంటే ఐరన్, ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా అందుతుంది బాడీకి. బాదం, జీడిపప్పు, యాలక్కుల powder, at the same time మినప పౌడర్ కూడా అంతా మిక్స్ అయ్యేటట్టుగా ఇలా కలుపుకోవాలి, లుండలు ఏమీ లేకుండా. ఈ మినప సున్నుండల తయారీకి ప్రతి ఒక్కదానికి బెనిఫిట్స్ చెప్పాను, నెయ్యి బెనిఫిట్స్ చెప్పలేదు కదా, చెప్తాను వినండి. నెయ్యిలో vitamin A, vitamin D, vitamin E, vitamin K and vitamin omega three fatty యాసిడెంట్లు ఎక్కువగా ఉండడం వలన మన బాడీకి చాలా హెల్దీ. మనం నెయ్యిలో బెల్లాన్ని కరిగించాం కదా, ఆ మిశ్రమాన్ని ఈ పౌడర్లో వేసుకోవాలి. నెయ్యి తినడం వలన డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. విటమిన్ డి ఉండడం వలన నరాలు, ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. నెయ్యి తినడం వలన బ్రెయిన్ చాలా షార్ప్గా అవుతుంది. అందుకనే చిన్నపిల్లలకి అన్నంలో నెయ్యి వేసి తినిపిస్తారు. ఇప్పుడు నెయ్యిలో కరిగించుకున్న బెల్లాన్ని అట్ the same time మినప పౌడర్, బాదం, జీడిపప్పు, యాలకుల పౌడర్ అంతా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. నెయ్యిని తింటే వెంటనే బాడీకి ఎనర్జీ వస్తుంది. అలా అని ఎక్కువగా తినడం వల్ల కూడా బరువు పెరుగుతారు. నెయ్యి రోజుకి ఒకటి రెండు స్పూన్లు అయితే అందరూ తీసుకోవచ్చు. చాలామంది బెల్లాన్ని నెయ్యిలో మరిగించరు. అలాంటప్పుడు వేడి వేడి నెయ్యిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. రోజు నెయ్యి తినడం వలన మన స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. ఎట్ the same time మన హెయిర్ కూడా ఊడకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరే చూసారు కదా, ఒక్క సున్నుండలో ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని విటమిన్స్ ఉన్నాయో. అలాంటివి ఎవరు మిస్ కాకండి. ప్రతి ఒక్కరూ రోజుకి ఒకటి తినడానికైనా ట్రై చేయండి. షుగర్ పేషెంట్స్ అని, హార్ట్ ప్రాబ్లం ఉన్న పేషెంట్స్ అని ఇవి తినకుండా ఎవరు ఉండకండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ రోజుకు ఒకటైనా తినండి. ఇవి తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీరే విన్నారు కదా. ఇలాంటి ప్రోటీన్, విటమిన్ ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం వల్లనే మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన నాయనమ్మ వాళ్ళ అమ్మ, తాతయ్య వాళ్ళ అమ్మల కాలంలో ఇవి ఎప్పుడు కుదిరితే అప్పుడు ప్రిపేర్ చేసుకుని తిని వాళ్ళు హెల్తీగా ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళకి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు అంటూ ఏ ప్రాబ్లమ్స్ వచ్చేవి కాదు.
ఎందుకంటే వాళ్ళు ఇలాంటి హెల్తీ ఫుడ్ తినేవాళ్ళు. మన జనరేషన్లో మనం ఇవి తినక లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే కొని తెచ్చుకుంటున్నాము. ఈ మిశ్రమం వేడివేడిగా ఉన్నప్పుడే లుండల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకోకపోయినా ఫైన్ పౌడర్గా పెట్టుకొని స్టోర్ చేసుకొని టూ త్రీ టేబుల్స్ డైలీ తినొచ్చు. ఇంత మంచి ఫుడ్ని, ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ సున్నుండలని ఎవరు మిస్ కాకండి. అందరూ కొంచెమైనా ప్రిపేర్ చేసుకుని రోజు తింటూ ఉండండి. ఉండలుగా ప్రిపేర్ చేసుకొని ఇలా బాక్స్లో అయితే పెట్టుకుంటున్నాను. ఈ మినుప లడ్డు రోజుకి ఒకటి తినడం వలన కళ్ళకున్న సైడ్ తగ్గిపోయి కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.